హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నెయ్యి చేద్దామని ఈరోజు రోజు కలెక్ట్ చేసిన వెన్న మీగడ తీసాను అనమాట. మీగడ మొత్తం బాక్స్ నిండిపోయింది. ఈ బాక్స్ మొత్తం కంప్లీట్ అయ్యాక అయ్యాక నేను నెయ్యి చేద్దాం అనుకున్నా. దీంతో పాటు నేను దీనికంటే ముందు ఇంకొక చిన్ని బౌల్లో కూడా చేశాను అనమాట. ఇగో ఇందులో ఇందులో చేశాను. దీన్ని నేను నెయ్యి చేద్దాం అనుకున్నాను కానీ నాకు టైం వీలు కాక చేయలేదన్నమాట. అందుకని ఇంకో బాక్స్లో పట్టాను అనమాట. ఇప్పుడు ఈ రెండు కలిపి నెయ్యి చేయాలి. సో నెయ్యి ప్రిపేర్ చేసేద్దాము. ఫస్ట్ దానికి మనకు కావాల్సింది మిక్సీ జారు. మిక్సీ జార్లోకి మనం మీగడ తీసుకొని మిక్సీ పట్టేసి వెన్న సపరేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ మీగడని ఇందులో వేసేద్దాం. ఇది బాగా చాలా రోజులు అవుతుంది ఇది పెట్టి, అసలు ఎంత గట్టిగా అన్నా కూడా రావట్లేదు. సో కొంచెం ఫోర్స్ చేసి తీయాల్సి వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది నార్మల్గా అయితే మనకి పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. మనకి మీగడ అనేది మనం కలెక్ట్ చేసిన మీగడ అనేది కొంచెం కూల్గా ఉండాలి. అండ్ దాంతోపాటు కొన్ని ఐస్ క్యూబ్స్ వేస్తే మనకి మొత్తం వెన్న అనేది సపరేట్ సపరేట్గా వస్తుంది అనమాట. మొత్తం పేస్ట్ అవుద్ది, పేస్ట్లో కొంచెం ఐస్ కలుస్తుంది కాబట్టి మనకి కూల్నెస్ వల్ల మనకి వెన్న అనేది సపరేట్ అయిపోద్ది అనమాట. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసి చూపిస్తాను మీకు. చూసారా, మొత్తం వెన్న అంతా సపరేట్ సపరేట్ వచ్చేసింది. ఆ వాటర్ అంతా పాల వాటరు అండ్ మనకి వెన్న అంతా సపరేట్గా వచ్చింది. అసలు నేను నెయ్యి చేయక అంటే నాకు ఫ్రిడ్జ్ లేదనమాట. ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఉండిపోయింది. ఇంటి దగ్గర ఉండడం వల్ల నేను నెయ్యి ఇలా కల ఇలా చేయలేదన్నమాట. వెన్న తీసి చేయలేదు. ఓన్లీ నెయ్యి మీగడ వరకు వేడి చేసేదాన్ని, నెయ్యి రెడీ అయిపోయేది కొద్దిసేపటికి. అంటే కొంచెం కొంచెం క్వాంటిటీలో. ఆ బాక్స్ చిన్న బాక్స్ చూపించాను కదా మీకు ఫస్ట్, దాని దాని నింపాక నేను నెయ్యి చేసుకునేదాన్ని. ఇలా సపరేట్ వెన్న తీయకుండా. ఇది ఇప్పుడు ఎక్కువ మొత్తంలో ఉందని వెన్న తీసాను నేను. ఇప్పుడు కానీ నాకు చాలా మంచిగా అనిపించింది ఇట్లా వెన్న మన చేతులతోటి మనం తయారు చేసుకోవడం అనేది చాలా ప్రీషియస్గా ఉంటుంది ఎవరైనా కానీ. ఇప్పుడు మనం బయట ఇప్పుడు దీన్ని కొనాలంటే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ ఎబోనే అవుతుంది కదండి. నాకు ఇది క్వాంటిటీ వచ్చేసి ఒక హాఫ్ కేజీకి అయితే కొంచెం హాఫ్ కేజీ దాకా వచ్చిందనమాట అది. సో హాఫ్ కేజీ అంటే ఫైవ్ హండ్రెడ్ కాకుండా కానీ త్రీ ఫోర్ హండ్రెడ్ అన్నా అవుతుంది కదా. నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు ఎంత ఉంటుందో. సో మనం బయట డబ్బులు వేస్ట్ చేసేదానికంటే మనం పాలు పాల నుంచి కానీ పెరుగు నుంచి కానీ ఇలా మీగడ తీసి పెట్టుకుంటే మనకి ఎప్పటికప్పుడు ఇలా అయిపోతుంటుంది, మనం నెయ్యి తయారైపోతుంటుంది. సో నేను రెండు పార్ట్లుగా అంటే సగం సగం చేశాను అనమాట. అది మొత్తం దాంట్లో ఫిల్ అయిపోయింది. ఫస్ట్ ఒక పార్ట్ ఫస్ట్ చేసిన, నెక్స్ట్ పార్ట్ ఇదిగో ఇది చేశాను అనమాట. ఫస్ట్ అదంతా వచ్చింది, సేమ్ క్వాంటిటీ ఇది ఇంకొంచెం వచ్చింది అనమాట. అసలు మనం ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల మీగడ వెన్న అనేది వాటర్లో తేలి పక్కకు వస్తుంది అనమాట. బాగుంటుంది అసలు అలా. మనము ఫస్ట్ మీకు ఒక టిప్ ఏంటంటే, మనం ఈ మీగడని ఈ వెన్నని మనం వాటర్ తోటి బాగా వాష్ చేసుకోవాలి. అందులో పాలు పాలు ఉంటుంది కదండి, మనం ఎక్కువ స్టోరేజ్ చేయడం వల్ల మనకి అదే కొంచెం వెగటు స్మెల్ లాగా కొంచెం చేదు చేదుగా ఉంటుంది అనమాట ఆ వెన్న. మనం ఇలా వాటర్లో వేసి కొంచెం మరీ ఎంత వైట్ కాకుండా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ వచ్చిందాక కడుక్కొని మనం వేడి చేయాలన్నమాట. ఆ వాటర్ కంటెంట్ మొత్తం పడేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ తోటి మళ్ళీ వాష్ చేసి అందులో వేసేసుకొని మనం ఎందులో వేడి చేయాలనుకుంటున్నామో అదే గిన్నెలో డైరెక్ట్గా వేసుకుంటే మనకి గిన్నెలు ఎక్కువ అవ్వమన్నమాట. సో నేను ఇందులో చేద్దామని ఇందులో డైరెక్ట్గా వేసుకున్నా. సో ఇది అయిపోగానే మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి వేడి చేసుకోవడమే అనమాట. ఇది డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేసాను నేను. అసలు ఆ మెల్ట్ ఎట్లా అవుతుంది చూడండి, ఆ ప్రాసెస్ అనేది అసలు నాకు ఎంత బాగా అనిపించింది అంటే చాలా డేస్ తర్వాతకి ఈరోజు చేస్తున్నాను అనమాట నేను. అందుకని నాకు బాగా అనిపించింది అది. ఏదైనా మన చేతులతో మనం తయారు చేస్తుంటే ఆ ఫీల్ వేరేలా ఉంటుంది అసలు. అది కుక్ అవుతున్నా కానీ కుకింగ్ కానీ మనం ఏదన్నా ప్రిపేర్ చేయడం సంథింగ్ ఏదైనా ముగ్గు వేయడం కానీ మన చేతులతోటి మనం చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మెల్ట్ అయిపోయాక మనకి మొత్తం నురుగు నురుగు వస్తుంది అనమాట పైన.
మీకు ఇంకొకటి ఏదన్నా టిప్ చెప్పాలి అని అనుకుంటున్నా. ఏంటంటే మనం రాతిండి గిన్నెలు ఎక్కువ వాడకూడదు కదా. సో అందులో స్టీల్ గిన్నె, గరిటెలు అలాంటివి వాడకుండా ఇలా చెక్క స్పూన్స్ వాడితే కొంతలో కొంతైనా కానీ మనం సేఫ్ అవుతాము. సో మెల్ట్ అయిపోయింది, ఇది బాయిల్ అయిపోతుంది. ఇది మొత్తం సపరేట్ అయిపోయి క్రిస్టల్ క్రిస్టల్ ఫామ్ అవుతుంది అనమాట మనకి వెన్న. చూడండి, నురుగు బాగా వస్తుంది. మొత్తం దాన్ని మనం కొంచెం ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఒకవేళ ఇది మనం మంట ఎక్కువ పెట్టినా కానీ చిటపట అనుకుంటా మీద పడిపోతుంటుంది. మనం అక్కడ నిలబడి చేయలేము, అలా మీద పడిపోయి కాలుతుంది అనమాట. అందుకని మనం మంట ఎప్పుడు కొంచెం సిమ్లోనే, సిమ్లో లేకపోతే మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి దీన్ని. మనం హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మన మీద పడడం మాత్రం ఖాయం, ఖచ్చితంగా మన మీద పడిపోతుంది. సో ఇలా ఆయిల్ ఐటమ్స్ ఏమన్నా మనం ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం దూరంగా ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే మనకి సేఫ్ ఉంటుంది. ఈ నురుగంతా బాగా ఫామ్ అయిపోతుంది. దాని సైడ్కి అనుకుంటూ కిందంతా కలుపుకుంటూ అడుగంటకుండా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది డైరెక్ట్గా మనం ఇలా చేయకుండా కూడా మనం కుక్కర్లో పెట్టి టూ వన్ విజిల్ పెట్టేస్తే మనకి ఈజీగా అయిపోతుంది. విజిల్ కాకుండా మామూలుగా విజిల్ తీసేసి పెడితే మనకి ఈజీగా అయిపోతుంది. అలా ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, అది ఈజీగా ఉన్న వాళ్ళు అలా చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగో నురుగంతా పోయిందన్నమాట. ఇప్పుడు వెన్న మొత్తం అలా క్రిస్టల్గా ఫామ్ అవుతుంది. మనకి వెన్న మొత్తం కొంచెం గోల్డ్ గోల్డెన్ కలర్ లేదా కొంచెం అంతకన్నా డార్క్ అయిందాక ఉంచాలన్నమాట గ్యాస్ మీద. సో కొంచెం మంట ఎక్కువ పెట్టినా కానీ అదిగో అలా అయిపోతుంది అన్నమాట సైడ్కి. సో మనకి వెన్న రెడీ మాడిపోయింది, కొంచెం కలర్ చేంజ్ అయింది.
దీన్ని కొద్దిసేపు ఉంచేసి మనం స్టవ్ కట్టేస్తే అయిపోతుంది. స్టవ్ కట్టేసి మనం మామూలుగా స్ట్రెయినర్లో వడగట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకొక టూ మినిట్స్ ఉంచేసి దించేస్తాను. మనము ఇది వేడిగా కూడా స్టీల్ బాక్స్లో వేసుకోవచ్చు, లేదు చల్లారిన తర్వాత వేసుకోవాలి ప్లాస్టిక్ బాటిల్లో వేసుకుంటాం మేము అంటే వేసుకోవచ్చు. కానీ నాది ఒక సజెషన్ ఏంటంటే నెయ్యి అనేది చాలా హెల్దీ కదా, సో దీన్ని మనం ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేసేదానికంటే గాజు పాత్రలో లేదా చల్లారిన తర్వాత గాజు పాత్రలో లేదా స్టీల్ పాత్రలో మాత్రమే స్టోర్ చేసుకుంటే మనకి హెల్త్కి మంచిది. పైగా దీని న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ అందులో ఉంటాయి అన్నమాట. సో మనం ఇలా ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకుంటే మనకి అంత మంచిది కాదు. సో మనకి నేను వడగట్టేసి చూపిస్తున్నాను. మనకి ఇంత వచ్చిందనమాట నెయ్యి. నాకు ఇది హాఫ్ కేజీ అంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది డబ్బా ఇది. సో ఇది ఇందులో మనకి ఇంతవరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చిందనమాట నెయ్యి. నాకు చాలా కలర్ మాత్రం చాలా బాగుంది. ఇది మనకి చల్లారిన తర్వాతకి పూస పూసగా వస్తుంది అన్నమాట. సో ఇలా ఉంది నెయ్యి. ఇది మన చేతులతో మనం చేసుకోవడం వల్ల ఉండే సంతోషం వేరన్నమాట. Thank you.